Welcome to our channel. ఈసారి దీపావళికి అరుదైన కేంద్ర దృష్టి రాజయోగము ఈ 3 రాశుల వారికి ధన కనక వర్షం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దీపావళిని అందరూ పాజిటివ్గా చూస్తారు. ఈ పండుగ ఎంతోమంది జీవితాల్లో వెలుగును నింపుతుంది. ప్రత్యేక యోగం కారణంగా దీపావళి 3 రాశుల వారికి కలిసొచ్చేలాగా ఉంటుంది. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 200 సంవత్సరాల తర్వాత దీపావళికి మహా సంయోగం. ముఖ్యంగా october 20న సూర్యుడు గురుడు 20 డిగ్రీల కోణం నుంచి అరుదైన కేంద్ర దృష్టిరాజుగా ఏర్పడుతుంది. ఇది దాదాపు 200 సంవత్సరాల తర్వాత దీపావళి నాడు ఏర్పడే అరుదైన యోగము. ఇది అన్ని రాశులను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా 3 ప్రత్యేక రాశులకు గోల్డెన్ టైం తీసుకురాబోతుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి గురుడు సూర్యుని వల్ల ఏర్పడే కేంద్ర దృష్టి రాజయోగము కుంభరాశి వారికి అకస్మాత్తుగా ఆర్థిక లాభాలు వస్తాయి. కొత్త ఆదాయ మార్గాల అవకాశాలు తీసుకువస్తాయి. వ్యాపారంలో లాభాలు చూస్తారు. పెట్టుబడుల్లో అనూహ్య పరిణామాలు వస్తాయి. దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న ఆశలు నెరవేరుతాయి. ఫ్యామిలీ పరంగా చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీరు కొత్త దారిలో నడిచేందుకు ఇకపై పరిస్థితులన్నీ అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. సింహరాశి వారికి యొక్క యోగం అదృష్టాన్ని ఇస్తుంది. డబ్బు ఆదా పెరుగుతుంది. ధైర్యము పెరుగుతుంది. కొత్త ఇల్లు కొనే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషము పెరుగుతుంది. ప్రణాళికలు విజయవంతంగా పూర్తవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. విదేశీ ప్రయాణాల ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారికి యొక్క యోగం అదృష్ట అవకాశాన్ని ఇస్తుంది. ధనం ఆదా చేసుకుంటారు. ధైర్యము, ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారంలో ప్రగతి సాధిస్తారు. కొత్త ఉద్యోగము, పదోన్నతి, ఆర్థిక లాభాలు పొందేందుకు అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వైదిక జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యుడు గౌరవము, అధికారాన్ని సూచిస్తాడు. గురుడు స్థానం ధనాన్ని ప్రతిబింబిస్తాడు. ఈ రెండు గ్రహాలు 90 డిగ్రీల కేంద్ర దృష్టి అరుదైనది. ఇది 200 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. 2025 october 17న ఈ యొక్క యోగం ప్రారంభమవుతుంది. దీపావళి సమయంలో ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో గ్రహాల స్థానాలు ఈ రాశుల వారికి అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక స్థిరత్వము, కెరీర్ ప్రగతికి సూచిస్తాయి. జ్యోతిష్యుల యొక్క యోగాన్ని కుబేరరత్న సంయోగంగా పిలుస్తారు. ఇది ధనాన్ని తీసుకుని రాబోతూ ఉంది. ఈ యొక్క యోగం ప్రభావము అక్టోబర్ చివరి వరకు కొనసాగుతుంది. కానీ దీపావళి రోజు ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు వ్యాపార విస్తరణలో లాభపడతారు. పెట్టుబడులు రెట్టింపు అవుతాయి. సింహరాశి వారికి కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. ఆస్తి కొనుగోలు విజయవంతమవుతాయి. వృషభ రాశి వారు ఉద్యోగ మార్పుల్లో లాభపడతారు. పదోన్నతులు సులభంగా వస్తాయి. ఈ రాశుల వారు లక్ష్మీ పూజలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. జ్యోతిష్యులు సూచిస్తున్నట్లు ఈ యొక్క యోగ సమయంలో సానుకూల ఆలోచనలు, ధ్యానం చేయటం మంచిది. నెగిటివ్ ప్రభావాలు నివారించడానికి మంగళవారం నాడు గురు పూజలు చేయాలి. ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటే జీవితంలో శాశ్వత మార్పులు వస్తాయి. దీపావళి మీ జీవితాన్ని మార్చే అవకాశం మారుతుంది. ముఖ్యంగా ఈ 3 రాశుల వారు ఆర్థికంగా మంచిగా ముందడుగు వేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.